ఒకరోజు ఒక సింహం అడవిలో గట్టిగా నిద్రపోతుండగా ఒక చిన్న ఎలుక దానిమీద పరిగెత్తుతూ ఆడుకుంటూ ఉండేది. సింహం నిద్రలేచి ఎలుకను తన పంజాలో పట్టుకుంది. ఎలుక భయపడి, దయచేసి నన్ను క్షమించండి మహారాజా. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోలేదు. నన్ను విడిచిపెట్టండి, ఒకరోజు నేను మీకు ఏదైనా సహాయం చేస్తాను అని వేడుకుంది. సింహం ఎలుక మాటలకు నవ్వి, నువ్వు నాకు ఎలా సహాయం చేస్తావు? నువ్వు చాలా చిన్నదానివి, నేను చాలా బలమైనవాడిని అని అన్నది. అయినప్పటికీ సింహం ఎలుకను విడిచిపెట్టింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాళ్ల బారిన పడింది. వేటగాళ్లు దాన్ని బలమైన తాళ్లతో కట్టి ఒక చెట్టుకు కట్టేశారు. సింహం తన బలమైన గర్జనలతో సహాయం కోసం అరుస్తుంది. ఆ సమయంలో ఎలుక అక్కడకు వచ్చింది. ఎలుక తన చిన్న పళ్లతో తాళ్లను కొరికి సింహాన్ని విడిపించింది. సింహం ఎలుకకు కృతజ్ఞతలు తెలిపింది మరియు, నువ్వు చిన్నదానివి కావచ్చు, కానీ నువ్వు నాకు గొప్ప సహాయం చేశావు. నేను నిన్ను తక్కువగా భావించినందుకు క్షమించు అని అన్నది. నీతి: ఎవరినీ తక్కువగా భావించకూడదు. చిన్నవారు కూడా పెద్ద సహాయం చేయగలరు.
Please do subscribe our channel and please like, share, comment.